మనకు మన పూర్వకాలంలో ఒక ద్రౌపది చీరను మనము లాగినప్పుడు దాని మీద యుద్ధాలు జరిగినాయి.
అవును,
అంటే ఇప్పుడు ఒక మహిళను నిండుగా బట్టలు కప్పుకోమంటే యుద్ధాలు జరుగుతున్నాయి.
ఇప్పుడు యుద్ధాలు జరుగుతుంది. ఇప్పుడు కప్పుకోమంటే
ఎక్కడున్నా అంటే నిండా ఒళ్ళు కప్పుకోమంటే శివాజీ మీకు శత్రువు అయిపోయిండా అంటే ఏం అవసరమా?
శివాజీ కాదు, ఇప్పుడు శివాజీకి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా శత్రువే,
సపోర్ట్ చేసేటోళ్ళు 99% ఉన్నారు.
వీళ్ళు కూడా శత్రువులే.
ఇప్పుడు అందరు శత్రువులే. అందరికీ ఆమె ఏం చెప్తుందంటే, నేను చెప్తున్నా కదా, నేను ఎట్లా నన్ను ఉంటా అండి, నా ఇష్టం.
నా ఇష్టం,
నీ ఇష్టం అంటే అడవిలో ఇక్కడ కాదు బతకోదు, పోయి జంగల్లో పో, అండమని అండమని అన్న ఎవడు అడిగాడు అప్పుడు?
ఎవడు అడగడు ఇక.
నీ ఇష్టం ఉన్నట్టు తిప్పుకొని తిరుగు, నీ ఇష్టం ఉన్నట్టు సగసగ బట్టలు వేసుకో, నువ్వేమన్నా చేసుకో, కానీ ఇట్లా చెల్లదమ్మా.
నువ్వు
ఎందుకంటే మహిళల దాని మీద అత్యాచారాల మీద చాలామంది POW సంధ్య గారు ఉన్నారు, దేవి అక్క ఉంది, ఎంతో మంది ఉన్నారు.
వాళ్ళు వేసుకోరు ఇట్లా డ్రెస్సులు.
వాళ్ళు పోరాడుతుండ్రు మహిళల గురించి, కానీ నీలాగా అట్లా సగం సగం బట్టలు వేసుకుంటలేరు.
అసలు సగం డ్రెస్సుల కోసం పోరాటం చేయడం ఇది.
నువ్వు నీకు పోరాటం చేయడం ఏంది, నువ్వు డ్రెస్సింగ్ సెన్స్ ఏంది?